కల్వకుర్తి మండలం తోటపల్లి గ్రామ పంచాయతీలో సల్వాది రమాదేవి బాలకిష్టయ్య హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని బాలకిష్టయ్య కోరారు. తోటపల్లి గ్రామంలో అన్ని అభివృద్ధి చేయడానికి నేను ముందుంటానని మాటిచ్చారు. చదువుకున్న వ్యక్తులకు జాబు మేళా వేస్తానని తెలిపారు. లైట్లు, డ్రైనేజీ, ప్రతి కార్యక్రమం, సిమెంట్ రోడ్లు, ప్రతి ఇంటికి ఎలాంటి కష్టమున్నా ముందుంటానని తోటపల్లి గ్రామ ప్రజలను కోరారు. నేను మీ ముందుండి మీకు ప్రతి కార్యక్రమంలో సహకారిగా ఉంటానని తెలిపారు. కాబట్టి నాకు అధిక మెజార్టీతోటి హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని సల్వాది రమాదేవి బాలకిష్టయ్య కోరారు.
ఈరోజు తోటపల్లి స్థానిక సంస్థల ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా ఒక పార్టీలో పనిచేస్తూ ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ముందుకొచ్చిన, కానీ నాకు ఎక్కడ అవకాశాలు కల్పించలేదు. అవకాశం నాకు కల్పించినందుకు బాధతోనే బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. అయితే ఆ పోటీలో నేను ఈ గ్రామానికి ఎంతో సేవ చేయాలనే దృక్పథంతో నేను ఒక్కని స్వతంత్ర అభ్యర్థిగా చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఊరికి నేను ఎంతో సేవ చేయాలనేది రావడం నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చదువుకున్న విద్యార్థులకు నాయకులకు అవకాశాలు ఎప్పుడు కల్పించలేదు. ఆ అవకాశం కోసం ఎన్నో రోజులు వెయిట్ చేసినాం. అయినా కూడా ఆ అవకాశాన్ని మాకు ఎప్పుడు రానివ్వలేదు, దూరంగానే దొబ్బడం జరుగుతుంది. దాని ఉద్దేశంతో నేను స్వతంత్ర అభ్యర్థిగా దిగడం జరిగింది. అయితే ఈ గ్రామంలో నేను చదువుకున్న వ్యక్తులు, మేధావులు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, విద్యావేత్తలు, ఉపాధ్యాయులు కావచ్చు, వారందరి సహకారం నాపై ఉంది. అందరి ప్రజల మెప్పుతోనే నేను ముందు కూడా ఈ విజయాన్ని సాధించగలుగుతున్నానే దృక్పథం నా లోపల ఏర్పడ్డది. నాకు ఇచ్చినటువంటి ఐక్యత మా వారి అందరి సహకారాలతోటే నేను ముందుకు రావడం జరిగింది. ఇంకా ముందు ముందు ఎన్నో సేవా భావాలు చేయాలనే దృక్పథంతో ముందుకు వస్తున్నాను. అయితే నేను ఎంచుకున్నటువంటి మేనిఫెస్టోలో నేను ఈ ఊరికి చేయవలసినవి ముఖ్యమైన పనులు ఏమిటి అంటే, మన ఊళ్ళో చేయవలసిన ఫస్ట్ మొదటి పని ఏంటంటే సాయనిధి పథకం ఏర్పాటు చేస్తా సర్పంచ్గా నేను గౌరవంగా. తర్వాత గౌరవవేతనం సర్పంచ్కి ఇచ్చేటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి 6,000 జీతం ఉంటుంది. ఆ జీతం కూడా జీతంగా కాదు నేను అనుకునేది, కాకపోతే వాళ్ళు పెట్టినటువంటి జీతం అంటే తిరిగిపోవడానికి ఖర్చులకు వచ్చే డబ్బులు మాత్రమే, దాన్ని తీసుకొని పెద్దగా సంపాదించుకునే ఆస్తులు అయితే కావు. అది కూడా నేను దాన్ని పక్కన పెట్టి ఇది ఒక దగ్గర జమ చేసి దాన్ని కూడా గ్రామ అభివృద్ధికే ఖర్చు పెట్టాలనే ఆశతోటి నేను ఈ మేనిఫెస్టో తయారు చేసుకున్నాను కూడా నేను ఇస్తున్నాను హామీ. తర్వాత ఇంకోటి మన ఊర్లో పెద్ద సమస్య ఒక 10, 15, 20 ఏళ్ళకెళ్ళి ఆ సమస్యను అందరి దృష్టికి తీసుకుపోయినా కూడా అందరూ రాజకీయ లబ్ధి కోసం మాటలు హామీలు ఇచ్చి కూడా దాన్ని నెరవేర్చకపోయారు. నా వంతుగా నా చేతనైనంత వరకు నేను కూడా చేయాలనే దృక్పథంతో ముందుకు వస్తున్నా. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే మన ఊళ్ళో ఉన్నటువంటి రెండో వార్డు ఉన్నటువంటి బీసీ కాలనీలో అందులో 11 kV అని ఉంది, అంటే పెద్ద లైను. దాన్ని ఇట్లా మామూలుగా టచ్ చేస్తే చనిపోయే ప్రమాదాలు ఆల్రెడీ కూడా ప్రాణం కూడా పోయింది. ఆ ప్రాణం రెండో వార్డు నుంచి కేవీ లైన్లు ఉండడంలో ఆ మధ్యలో ఉన్నటువంటి కేవీ లైన్లు తొలగిస్తూ ఏర్పాటు చేస్తాను. మొత్తంలో పలు చోట్ల అండర్ గ్రౌండ్ డ్యామేజీలు కూడా లేవు. అక్కడక్కడ మొత్తం మురికి నీరు కానీ, వాడుకునే వాటర్ కానీ, తర్వాత మినీ ట్యాంకీలలో ఉన్న వాటర్ కూడా ఎక్కువ అయ్యి వృధా అయిపోయి కూడా రోడ్లు కూడా ధ్వంసం జరుగుతుంది. అదేవిధంగా ఆల్రెడీ మన ఊళ్ళో ఇంకోటి సమస్య ఏమిటంటే, ఒకటి మనం నల్ల కలెక్షన్ తీసుకున్నప్పుడు ఆ నల్ల కలెక్షన్ సీసీ రోడ్ను కట్ చేసుకొని దాన్ని తీసుకున్న తర్వాత దాన్ని మూయకపోవడం చాలా పెద్ద సమస్యగా అయిపోయి పెద్ద పెద్ద లొయ్యలుగా జరగడం జరిగింది. దాన్ని ఇంత ముందుకు మూయించలేదు. అవి కూడా పెద్ద చాలా ఉన్నాయి, అవి కూడా మూయించడం. తర్వాత సీసీ కెమెరాలు ఊళ్ళో మనకు ఇంతకుముందు అన్నోళ్ళు వాళ్ళు ఎవరు చేయలేకపోయారు. నాకు తెలిసినంత వరకు పెద్దగా ఇది ఖర్చు కాదు, ఆ ఖర్చును కూడా నేను భరించుకొని సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తాం. మన ఊళ్ళో చిన్న చిన్న నష్టాలు కూడా జరుగుతున్నాయి. ఆ నష్టాలను అధిగమించాలంటే మనం సెక్యూరిటీగా ఉండాలి. సెక్యూరిటీగా ఉండాలంటే నైట్ మనం ఎవరు ఉండలేము. దానికి బదులుగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత మన ఊరిలోని చివర్లో ఉన్నట్టే మన ఊరు నుంచి పొలాలకు పోయేటువంటి పొలాలు బాటలు ఉన్నాయి కదా, ఆ బాటలు అక్కడక్కడ డ్యామేజీలు అయ్యి పోవడకుండా రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దానిని కూడా సాగు చేసి ఈ ఊరికే నేను అది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్కూల్ డెవలప్మెంట్ డిజిటల్ క్లాసును కూడా మోడల్గా మార్చడమే నా యొక్క ఉద్దేశం. ఎందుకు ఉద్దేశం అంటే చదువుకున్న వాళ్ళకు అవకాశాలు రావు, వచ్చిన అవకాశాలను కూడా మనం సక్రమంగా సద్వినియోగపరచుకోకపోతే, అంటే చదువు నాణ్యత మనకు సరిగా దానికి తెలియకపోవడానికి కారణం దీనివల్ల ఏంది, దీని యొక్క ఉపయోగం ఏంది, నేను ఊరికి నేను ఏం చేయగలుగుతాను అనే ఆశ మన లోపల ఏర్పడాలంటే మనకు ఐక్యతగా చదువు రావాలి. ఆ చదువు కూడా మన దగ్గర లోపం ఉండొచ్చు అనుకొని నేను మోడల్ స్కూల్గా ఏర్పడడం క్లాసు డిజిటల్ క్లాసులుగా ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను. తర్వాత ఇంకోటి మన ఊళ్ళో సమస్యలు ఉన్నాయి. ఇంకోటి హెల్త్ పరంగా చూసుకుంటే ఆల్రెడీ మనం మనలో ఆల్రెడీ డ్రింకులకు వెళ్ళి వెళ్ళదొకటి మన ప్రజలను మొత్తం మత్తులో ముంచేస్తున్నారు. ఆ మత్తును అధిగమించాలి అంటే మనం కాపాడుకోవాలంటే దాన్ని బంద్ చేస్తామని మనం బంద్ చేస్తామని మన చేత కాదు, మనం చెప్పలేని కూడా పరిస్థితి అంతా జారిపోయినాం మనం. కాబట్టి దానికి అదనంగా మనం దానికి ప్రత్యామ్నాయం ఏం చేయాలంటే మెడికల్ క్యాంపులు 3 నెలలకు ఒకసారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది నేనే తీసుకుంటా ఆ పద్ధతి.
తర్వాత రైతులు వేసేటువంటి విత్తనాలలో భూసార పరీక్షలు కూడా ఏర్పాటు చేయించే ఏర్పాటు కూడా చేయిస్తాను. తర్వాత మినీ బ్యాంకు, మన ఊళ్ళో మినీ బ్యాంకులు లేవు, మినీ బ్యాంకును కూడా ఏర్పాటు చేస్తాను. ఇంకొకటి, అర్హులైన వారికి అందరికీ పింఛన్లు చాలామందికి రాలేదు, ఇప్పటికి అవి కూడా దృష్టికి వస్తున్నాయి. మనం ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళ యొక్క సమస్యలు మా దృష్టికి రావడం జరుగుతుంది. ఆ పింఛన్లను కూడా ఏర్పాటు చేస్తాను. ప్రతి వీధిలోని ఐమాక్స్ లైట్లు, ఎల్ఈడి లైట్లు కూడా వీధి వీధిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత మన ఊళ్ళో మెయిన్ చదువుకున్న వారికి తెలవాలి, బయటి జ్ఞానం తెలవాలి అంటే మనకు మీడియా ద్వారానన్నా తెలవాలి, లేకపోతే పేపర్ ద్వారానన్నా తెలవాలి. అంటే తెలవాలంటే మన దగ్గరలో కల్వకుర్తి నుంచి ఇక్కడికి రావాలంటే కనీసం పోయి చదువుకోవాలి, చూసుకోవాలంటే అందరికీ ఫోన్లు ఉన్నాయి. ఫోన్లో కొందరికి లేకపోయినా మామూలుగా చదువు వచ్చినా కూడా వాళ్ళకి ఫోన్లు లేకపోవచ్చు. లేని వాళ్ళకు మామూలు చదువుకున్న వాళ్ళకైనా కూడా ఒక గ్రంథాలయం అంటే అందరు కూర్చొని పొద్దుగాల లేచి పేపర్ వచ్చే టైంకి పోయి పేపర్ చూసి బయటి నాలెడ్జ్ తెలుసుకోవాలంటే ఆ పేపర్ ద్వారా తెలవడం జరుగుతుంది. ఆ గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. వైకుంఠ రథం అంటే చనిపోతే ఇప్పుడు టౌన్లలో నగర పంచాయతీలు కానీ మున్సిపాలిటీలలో గవర్నమెంట్ ఇంత పెట్టింది, పల్లెటూళ్ళల్లో లేవు. అయితే మన దగ్గర కూడా నాకు అనుకున్న లెక్క ప్రకారం నేను అనుకున్నది ఏంటంటే, మామూలుగా లేనటువంటి వాళ్ళకి ఎవరు వాళ్ళకి సహకారం చేసేటటువంటి లేకపోతే వాళ్ళకి ఇబ్బంది తీసుకుపోవాలంటే దానికి అనుగుణంగా నేను ఒకటి కొత్తగా నేనే అనుకున్నది, ఎవరు నాకేం సలహాలు ఇవ్వలేదు, నా సొంత నిర్ణయంతో ఇది. కాకపోతే దానికి ఏంటంటే చనిపోయిన వారికి వైకుంఠ రథం అని తీసుకుపోవడానికి, మోసుకుపోయి తీసుకుపోవడానికి ఆ వైకుంఠ రథాన్ని కూడా ఏర్పాటు చేస్తానని తెలుపుతున్నాను. ఇంకోటి, మనూళ్ళో రేషన్ షాప్ ఒకటి ఉంది. ఆ రేషన్ షాప్కు బదులు ఇంకోటి అదనంగా ఇంకో రేషన్ షాప్ రావాల్సి ఉంది. ఒకవేళ అది కావాలి అంటే ఇన్ని రోజులు దాన్ని కొంచెం నానబెట్టడం జరిగింది. ఇప్పుడు రేషన్ కార్డులు కూడా ఎక్కువైనాయి. ఆ రేషన్ కార్డులు ఎక్కువైనందుకు రెండో రేషన్ షాప్ కూడా రావడానికి ఆస్కారం ఉంది. అది కూడా మన సర్పంచ్ ఆధీనంలోనే జరుగుతుంది. ఆధీనంలో అంటే సర్పంచ్ తీర్మానం ఇచ్చేది ఉంటుంది. ఓకే మాకు కావాలి, రెండు కావాలని తీర్మానం చేయడం జరుగుతుంది. అది కూడా మనం కూడా చేపిస్తానని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. ఇంతటితో నా ఉపన్యాసాన్ని
ముందుగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలో నిలిచినటువంటి శ్రీమతి రమాదేవి బాలకృష్ణయ్య గారు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మరి వారికి మద్దతు తెలుపుతున్నటువంటి మేమందరం కూడా మా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ, మహిళలందరూ పెద్ద సంఖ్యలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మన గ్రామంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు. మరి ఈరోజు చదువుకున్న ఒక వ్యక్తిగా బాలకృష్ణయ్య కానీ రమాదేవి కానీ వారు చదువుకొని మరి వాళ్ళు అర్హత వాళ్ళకు చదువుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసే అర్హత వాళ్ళకు ఉండి కూడా మరి కొంతమంది తొత్తులుగా రాజకీయ వాళ్ళ అవసరాల లబ్ధిల కోసము బాలకృష్ణ యొక్క అర్హత ఉండి కూడా వారికి టికెట్ ఇవ్వడం లేదు. వీళ్ళు గెలిస్తే వీళ్ళకి టికెట్ ఇస్తే వీళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు అవుతారు, తెలివివంతులు అవుతారు, మా ఆటలు సాగవనే ఉద్దేశంతో టికెట్ ఇవ్వకుండా వాళ్ళకి జీతాలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చుకొని వాళ్ళకు వీళ్ళు గెలిస్తే వాళ్ళే పెత్తానం చేయొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళకి టికెట్లు ఇచ్చి మరి ఈరోజు చదువుకున్నటువంటి యువతకు రమాదేవికి బాలకృష్ణ వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మేమందరం కూడా గ్రామ ప్రజలందరం కూడా మేము ఎలక్షన్లో బాలకృష్ణకు మద్దతు తెలిపే కంటే ముందు కూడా మేము ఊర్లో ఎంక్వైరీ చేసినట్టయితే బాలకృష్ణ గారికి రమాదేవి గారికి ప్రజల తీర్పు మంచిగా ఆలోచన ఉంది. బాలకృష్ణ చదువుకునే వ్యక్తి అవుతాడు కాబట్టి పిలిస్తే పలుకుతాడు, అందుబాటులో ఉంటాడు, 24 గంటలు గ్రామంలో ఉంటాడు కాబట్టి బాలకృష్ణకి వేస్తే బాగుంటుంది. మనం అందరం కూడా చేయాలి. లీడర్లు ఎక్కడ ఎవరు పెట్టుకున్నా కూడా మనమందరం కూడా బాలకృష్ణ రమాదేవిని గెలిపించుకోవాలనే ఆలోచన వాళ్ళ అందరి దృష్టిలో ఉన్నది కాబట్టి మేము కూడా ఆలోచన చేసి బాలకృష్ణ గారికి మద్దతు తెలపడం జరిగింది. తుర్కలపల్లి గేట్ కాడ నుంచి మాదారం గేట్ వరకు ఉన్నటువంటి రోడ్డుని వేపిస్తా అని చెప్పి ఇప్పుడు చూడండి ప్రెస్ మీడియా మిత్రులారా, మేము అవద్దని చెప్తే ఒకసారి వెళ్ళి ఆ రోడ్డుని మీరు వీడియో తీసుకోండి.
చూపిస్తున్నారు.
ఉన్నటువంటి రోడ్డుని మరి మన చేతగాని మన గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీలు వాళ్ళు చేసినటువంటి వారికి చేత కాలేదా, లేకపోతే వాళ్ళతోని ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వాళ్ళతోని మాట్లాడి మరి ఒప్పించి రోడ్డు వేయించే బాధ్యత వీళ్ళ పైన లేదా? మనం అందరం కూడా నమ్మి రోడ్డు వేయిస్తారని చెప్పి మనం ఆ రోజు వాళ్ళ రోడ్లు వేసి గెలిపించడం జరిగింది. మరి ఆ రోడ్డు మరి ఇది దగ్గర వరకు సబ్సిడీ వరకు వచ్చి ఎందుకు ఆగిపోయింది? వీళ్ళు ఎందుకు వేపిస్తలేరు? మన గ్రామంలో ఉన్నటువంటి ఎన్నో హామీలు ఇచ్చినా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. గ్రంథాలయం కట్టిస్తున్నారు, సంతలు పెట్టిస్తామన్నారు, కూరగాయల సంతలు పెట్టిస్తామన్నారు, పశువుల సంతలు పెట్టిస్తామన్నారు. అదేవిధంగా మన అందరూ ఆ రోజు నిజమే అని చెప్పి ఒప్పుకొని వాళ్ళకు మద్దతు తెలిపినాం. మేము కూడా మద్దతు తెలిపినాం. చేసి గెలిపిస్తే మంచి పనులు చేస్తారని ఆలోచనతో మేము మద్దతు తెలిపినాం. కానీ చూసినట్టయితే ఏ ఒక్క అభివృద్ధి చెందిన దాఖలాలు అయితే లేదు గ్రామం. అదేవిధంగా మరి మనం ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అండర్ డ్రైనేజ్ సమస్య ఘోరంగా ఉంది. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు మెయిన్గా ఏంటంటే ఇంకుడు గుంతలు. ప్రతి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇంకుడు గుంతలు ప్రతి ప్రతి గ్రామంలో కట్టుకున్నాం. కానీ మనకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే తోటపల్లి చెరువు నిండా నీళ్లు ఉన్నాయి, అదేవిధంగా వాగులో నిండా నీళ్లు ఉన్నాయి, మాదారి చెరువులో నిండా నీళ్లు ఉండడం వల్ల వర్షాల కారణంగా మన గ్రామంలో ఉన్నటువంటి ఇంకుడు గుంతలు, మన ఇంటి ముంగల వేసుకున్నటువంటి ఇంకుడు గుంతలు మొత్తం నిండి మురికి వాసన, మోరి వాసన మొత్తం లీక్ అయ్యి బయటికి వెళ్ళిపోతుంది. మనకు అండర్ డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. అది దాన్ని బాలకృష్ణ గారికి చెప్పి మేము ఆయనకు ఈ పనులు చేస్తేనే మీకు మద్దతు తెలుపుతామని మేము చెప్పి ఆయనకు మాట ఇచ్చిన తర్వాతనే మేము వారికి మద్దతు తెలపడం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య అండర్ డ్రైనేజీ, అదేవిధంగా అక్కడక్కడ సీసీ రోడ్లు ఇంకా కొన్ని వేసేటివి ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కానీ అదేవిధంగా మన ఊర్లో సీసీ కెమెరాలు పెట్టిస్తామని చెప్పారు. సీసీ పెట్టిస్తామని చెప్పి ఇంతవరకు కూడా సీసీ కెమెరాలు 5 ఏళ్ళ నుంచి ఇంతవరకు ఒక సీసీ కెమెరా కూడా పెట్టలేదు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని విలేజ్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. నైట్ పూట కొన్ని వ్యవస్థలు జరుగుతున్నాయి, దొంగతనాలు కానీ దోపిడీలు కానీ జరుగుతున్నాయి. మరి ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేదు. బాలకృష్ణ గారిని మేము అడిగినాం, నువ్వు గెలిచిన తర్వాత మన గ్రామంలో సీసీ కెమెరా ప్రతి వాడలో సీసీ కెమెరా ఉండాలి ముఖ్య వీధులు అంటే దానికి మాట ఇచ్చిన తర్వాతనే మేము ఒప్పుకున్నాము. బాలకృష్ణ గారిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపియండి, ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి హామీలు మొత్తం నెరవేరుస్తాడని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి బాలకృష్ణ గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను కూడా ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడనే ఉద్దేశంతో మేము ఆయనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి మేము మా చేతనైనా మేము చేస్తామని చెప్పి గ్రామ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, మా పరిధిలో ఏదైతే ఉంటుందో అవి మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు మేజర్గా అండర్ డ్రైనేజ్ ఒకటి, అదేవిధంగా రెండో వార్డు మూడో వార్డు నుంచి రెండో వార్డు నుంచి మూడో వార్డు వరకు 11 kV వైర్లు ఇండ్ల మీదంగా మధ్యలో ఉన్నాయి. ఇంత గతంలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అక్కడ తిరిగినట్టయితే ఉన్నటువంటి సమస్య మేజర్గా ప్రజలు చెప్పడం జరిగింది. దాన్ని ఊర్లో నుంచి తొలగించి ఊరు పెట్టే విధంగా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మన ఊర్లో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవాలి. చదువుకున్న యువతలు చాలా మంది ఉన్నారు కాబట్టి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో గ్రంథాలయాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తామని హామీస్తున్నాము. అదేవిధంగా ఇంకా అదేవిధంగా స్కూల్ మోడల్ స్కూల్గా మన గ్రామంలో ఉన్నటువంటి స్కూలు ఇప్పటి వరకు తెలుగు మీడియం మాత్రమే ఉంది. ఇప్పుడు రాను రాను 7వ తరగతి 8వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అయింది. 10వ తరగతి వరకు కూడా ఇంగ్లీష్ మీడియం అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా సర్పంచ్ గారి గౌరవవేతనం అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే సర్పంచ్ గారు ప్రతి గ్రామంలో తిరుగుకుంటూ కల్వకుర్తి మండల ఆఫీస్కు అక్కడ ఇక్కడ వెళ్ళాలి కాబట్టి ఒక 6,000 జీతం ఉంటుంది. 6,000 జీతాన్ని కూడా బాలకృష్ణ గారు గ్రామానికే నేను ఖర్చు పెడతాను, నాకు అవసరం లేదు, ఆ పైసలు ఆ డబ్బులు వస్తే కూడా నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా చాలా సంతోషమైనటువంటి విషయము. అదేవిధంగా వచ్చేసి ఇంకొకటి ఏముందంటే సీసీ కెమెరాలు ఒకటి, ముఖ్యంగా మన పొలాలకు రైతులందరూ పొలాల్లోకి వెళ్ళే దారులు కూడా కొన్ని అస్తవ్యస్తలు ఉన్నాయి కాబట్టి ఆ రోడ్లు కూడా మనము వేయించుకునే అవకాశం ఉంది. దాన్ని కూడా బాలకృష్ణ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భూసార పరీక్షలు, మన పంటలు వేస్తున్నాం, వేసిన పంటనే మళ్ళీ మళ్ళీ వేస్తున్నాము. దానికి సంబంధించినటువంటి అధికారులను తీసుకొచ్చి గ్రామంలో ప్రతి యాసంగి కానీ వానాకాల సీజన్ కానీ భూసార పరీక్షలు కూడా చేయిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో బ్యాంకు మనకు కల్వకుర్తి మండలం దాదాపు వచ్చేసి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. మన గ్రామ పంచాయతీ పెద్ద గ్రామ పంచాయతీ. మనకి ఇక్కడ ఒక మినీ బ్యాంకు అవసరం ఉంది. ఆ మినీ బ్యాంకును కూడా ఖచ్చితంగా మన గ్రామానికి రావాల్సి, గతంలో కూడా మేము కొంతమందిని అడిగినాము, మినీ బ్యాంక్ వేయిస్తామని చెప్పి వేయించలేదు. ఇప్పుడు బాలకృష్ణ గారిని గెలిపిస్తే ఖచ్చితంగా మినీ బ్యాంకుని మన గ్రామంలో ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క హామీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ సేవ అంటే జనరల్గా మన కల్వకుర్తి పోయి చిన్న చిన్న మనకు రేషన్ కార్డులు అప్లై చేసుకోనికి కానీ, లేకపోతే చదువుకునే విద్యార్థులకు కుల సర్టిఫికేట్, ఆదాయ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలన్నా కూడా దీనిలో ఒక అవకాశాలు మన 18 కిలోమీటర్లు పోయి మనం పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గ్రామంలో కూడా ఒక మీ సేవ ఉంటే బాగుంటుందని చెప్పి మీ సేవను కూడా మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. బాలకృష్ణ గారిని గెలిపిస్తే మీ సేవను కూడా ఏర్పాటు చేస్తాము తోటపల్లి గ్రామంలో. అదేవిధంగా ఇప్పుడు మన గ్రామంలో ఉన్నటువంటి ఒక్కటే రేషన్ షాప్ ఉంది. మన గ్రామ పంచాయతీ ఇంత పెద్ద గ్రామ పంచాయతీ, దాదాపుగా 1000కి పైచిలకు రేషన్ కార్డులు ఉన్నాయి మన గ్రామంలో. 500కు ఒక రేషన్ కార్డు, ఒక రేషన్ షాప్ ఉండాలి. మరియు మరొక అదనంగా ఇంకో రేషన్ షాప్ కూడా ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాము. బాలకృష్ణ గారికి ఎక్కడ చూసినా కూడా ఆయనకు మంచి పేరు ఉంది కాబట్టి, ఏ ఒక్క చెడ్డ పేరు కూడా లేదు కాబట్టి ఆయనను ఒకటే ఉద్దేశం, ఒకటే దూషిస్తుండడం ఏంటంటే ఆ వ్యక్తి ఒక మాల వ్యక్తి అనే ఉద్దేశంతో మాల వ్యక్తికి ఓట్లే పొద్దులేస్తే ఆయన ముఖం చూడాలని చెప్పి అవమానపరుస్తున్నారు. కాబట్టి దీన్ని అందరూ కూడా గ్రహించి మరి మనం ఏ సమాజంలో బతుకుతున్నాము, అంబేద్కర్ గారు ఎవరు, మనకు అంబేద్కర్ రాజ్యాంగంలోనే ఉన్నామా, ప్రజలు ఒకసారి గమనించాలని నేను ప్రజలను వేడుకుంటూ అత్యధిక మెజార్టీతో బాలకృష్ణ గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
లేడీ పర్సు గుర్తుకే.
నా పేరు సల్వాది రమాదేవి. మాకు తోటపల్లి ప్రజలందరూ కూడా నా మీద ఆశించుకొని మీ పైన దయచూపుతని నాకు ఓటేసి అందరు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను.